ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు ఎవడునూ తరువకుండానే తరుముకోకుండా దుస్తులు పారిపోవును నీతి మందులు నీటి మంతలు సింహము వలె సింహము వలె ధైర్యముగా ఉందరు ధైర్యముగా ఉందరు దేశస్తుల దోషము వలన దేశస్తుల దోషం వలన దాని అధికారులు దాని అధికారులు అనేకులగుదురు అనేకులగుదురు బుద్ధి జ్ఞానములు గలవారి చేత బుద్ధి జ్ఞానము గలవారి చేత దాని అధికారము దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనియకొట్టు కొట్టుకొని పోవు కొట్టుకొని పోవు వానతో సమానుడు ధర్మస్త్రమును త్రోసివేవారు దుష్లను పొగుడుచుందరు ధర్మశాస్త్రము అనుసరించువారు ధర్మశాస్త్ర వారితో పోరాడుదురు

సమస్తమును గ్రహించుదురు సమస్తమును ధనము సంపాదించిన వాని కంటే ధనము సంపాదించిన వాడి కంటే యదార్ధముగా ప్రవర్తించు యదార్ధముగా ప్రవర్తించు దరిద్రుడవాసి వాసి ఉపదేశము అంగీకరించు కుమారుడు అంట సహవాసము చేయవాడు సహవాసము తన తండ్రికి అపకీర్తి తెచ్చును తన తండ్రికి వడ్డీ చేతను దుర్లాభము చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకునేవాడు ఆస్తి పెంచుకు దరిద్రులను కరుణించు వాని కొరకు ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకున్నవాణి చెవిని ప్రార్థన హేయము యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును

వాణిని పరిశోధించను జయము కలుగుట జయము కలుగుట మహాఘనతకు కారణము మహాఘనతకు దుస్తులు గొప్పవారు అవునప్పుడు జనులు దాగి ఉందరు అతిక్రమములను అతి క్రమములను దాచిపెట్టువాడు దాచిపెట్టువాడు వర్ధిల్లడు వాటిని ఒప్పుకొని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు విడిచిపెట్టువాడు కనికరము పొందను కనికరము పొందును నిత్యము నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ప్రవర్తించువాడు హృదయమును కఠినపరుచుకున్నవాడులో కీడులో పడును బొబ్బరించి సింహమును తిరుగులాడు తిరుగులాడు ఎలుగు దరిద్రులైన దరిద్రులైనా జనుల దుష్ను సమానములు సమానములు వివేకము లేని వాడవై జనులను అధికముగా జనాలను అనేకముగా బాధపెట్టు బాధపెట్టు అధికారి ప్రాణము తీసి ప్రాణము తీసి ప్రాణము తీసి దోషము కట్టుకునేవాడు కట్టుకుని గోతికి పరిగెత్తుచున్నాడు గోతికి పరిగెత్తుచున్నాడు ఎవరును ఎవడును అట్టి వాణిని ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు యథార్థముగా ప్రవర్తించువాడు

అన్నము దొరుకును అన్నము దొరుకును వ్యర్థమైన వాటిని వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి అనుసరించు వారికి కలుగు పేదరికము కలుగు పేదరికము ఇంతంతా కాదు ఇంతంతా కాదు నమ్మకమైన వానికి కలుగును ధనవంతుడకు ధనవంతుడకు ఆతురపడివాడు ఆతురపడువాడు శిక్షణ ఉండకపోవడం శిక్షణ పక్షపాతము చూపుట పక్షపాతము చూపుట మంచిది కాదు మంచిది కాదు రొట్టె ముక్క కొరకు రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయను ఒకడు దోషము చేయను చెడు దృష్టి గలవాడు చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును ఆస్తి సంపాదింపగా ఆతురపడును తనకు దరిద్రత వచ్చునని తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు వానికి తెలియదు నాలుకతో ఇచ్చుకములాడు వాని కంటే నాలుగులతో ఇచ్చకమాడు వాని కంటే నరులను గద్దించువాడు నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందను తుదకు ఎక్కువ దయ పొందును తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని తన దాలితనల సంధాటకుని అది ద్రోహము కాదనుకును వాడు అది ద్రోహము కాదనుకుని వాడు నసింపజేయువానికి నసింపజేయువానికి జతకాడు జతకాడు జతక 13 సగలవాడు 13 సగలవాడు కలహమును రేపును కలహమును రేపును యెహోవా యందు యెహోవా యందు నమ్మకముంచి వాడు నమ్మకం ముంచువాడు వర్ధిలను వర్ధిలను తన మనస్సును తన మనస్సును నమ్ముకును వాడు నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు జ్ఞానముగా జ్ఞానముగా ప్రవర్తించువాడు ప్రవర్తించువాడు తప్పించుకొనును తప్పించుకును కన్నులు మూసుకుని వానికి దుష్టులు గొప్పవారగునప్పుడు దుస్తులు గొప్పవారు జనులు దాగు కొందరు వారు నశించినప్పుడు నీతి మంతులు ఎక్కువ వుదురు ఇంతటితో సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి